హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఎదురింట్లో నిర్మల గారు అని ఉండేవాళ్ళు కదా, అయితే వాళ్ళు ఇక్కడ నుంచి ఖాళీ చేసి వేరే ఇల్లు కొనుక్కొని వెళ్ళిపోయిండ్రండి లాస్ట్ ఇయర్. అయితే ఈరోజు మా గ్రూపుని అందరినీ వాళ్ళ ఇంటికి రమ్మని, భోజనానికి రమ్మని పిలిచిండ్రు. అందరం వెళ్ళి వచ్చినాం ఇక్కడ నుంచి. అక్కడ ఏమేమి చేసినామో, ఎట్లెట్లా టైం పాస్ చేసినామో చూపిస్తా చూడండి. బాగా మిస్ అవుతున్నా అండి నిర్మల గారిని. ఇక్కడ ఉన్నప్పుడు నాకేమైనా వీడియోలు అవి తీయాలంటే తను బాగా హెల్ప్ చేసేది. ఎక్కడికి వెళ్ళినా కలిసి పోయే వాళ్ళము. కిందికి వెళ్ళినా కానీ నేను తను ఒకటేసారి రెడీ అయ్యి కింద వెళ్ళి అక్కడ కూర్చునే వాళ్ళము, కింద యాంపీ థియేటర్ దగ్గర ఇట్లా ఉండేది. ఇంకా ఇప్పుడైతే వాళ్ళు దూరం అయిపోయిండ్రు. ఇక తను కూడా అందరినీ ఒకసారి ఇట్లా కలుద్దామని పిలిచిండ్రు, పోయి వచ్చినాము.
ఆ బ్లూ చీర కట్టుకున్న ఆమె లలిత గారు. తను కూడా మా అపార్ట్మెంట్స్లోనే ఉండేది. అయితే లలిత గారి కూతుర్ని నిర్మల గారి కొడుకు ఇచ్చిండ్రు. వాళ్ళిద్దరు కూడా ఈ అపార్ట్మెంట్కి షిఫ్ట్ అయ్యిండ్రు. ఇంకా ఈరోజు అయితే అందరం వస్తున్నాము. చాలా రోజులకు అందరం కలుసుకున్నామని చాలా హ్యాపీగా ఉన్నాం అందరము.
లలిత గారు, లలితలు ఇద్దరు రావట్లే. లలితలు ఇద్దరు, లలితలు ఇద్దరు రండి. లలితలు ఇద్దరు. Hi hi.
పనిలో పనిగా నిర్మల గారి ఇల్లు కూడా చూసేయండి. ఇది ఎంట్రన్స్లో రైట్ సైడ్ అట్లుంది, లెఫ్ట్ సైడ్ డ్రాయింగ్ రూమ్ వచ్చింది. ఇంటీరియర్ మొత్తం వీళ్ళ అబ్బాయి వాళ్ళే డిజైన్ చేసి సొంతంగా చేయించుకున్నారండి. ఈ పెయింటింగ్స్ ఇవి కూడా వాళ్ళ సొంతంగా అట్లా అంతా క్రియేట్ చేసుకున్నారు. వాళ్ళ దేవుడి రూమ్ చూడండి, వెంకటేశ్వర విగ్రహం చాలా బాగుంది. ఇంకా అందరం అక్కడ కూర్చొని సెటిల్ అయిపోయినాం మేము.
మన ఫోటో చూపిస్తే జయశ్రీ గారు గుర్తుపట్టి ఈవిడ ఇప్పుడు మన ఆస్ట్రేలియా వచ్చింది కదా అని చెప్తున్నారు.
ఫేమస్. లేట్ లేట్ వచ్చిండ్రు.
మేము బయలుదేరామండి, కిందే 10 నిమిషాల నుంచి తిరుగుతున్నాం లిఫ్ట్ కోసం. అటేలేనండి.
వీళ్ళు అటు నుంచి వచ్చారు.
నిర్మల గారు స్వీట్స్ హాట్స్ తెప్పించిండ్రు. అయితే అవన్నీ సర్వ్ చేయడానికి మా అమ్మాయిలు ముందుకు వచ్చిండ్రు. కొంచెం యాక్టివ్గా ఉండేట వాళ్ళు ముందుకు వచ్చిండ్రు. మేమైతే కూర్చొని ముచ్చట్లు చెప్పుకుంటున్నాం అక్కడ. వీళ్ళంతా పకోడీని స్వీటును సర్వ్ చేస్తున్నారు.
అందరికీ సర్వ్ చేస్తున్నారండి. ఎవరెవరు ఉన్నారో అందరికీ కూడా సర్వ్ చేసిన తర్వాత వాళ్ళు కూడా తెచ్చుకొని కూర్చున్నారు. అయితే ఇక్కడ ఎంతమంది ఉన్నామో అంతమంది రోజు ఈవినింగ్ మీట్ అయ్యే వాళ్ళం అండి మా ఎంపీ థియేటర్ దగ్గర. అసలు అవన్నీ ఆ రోజులు తలుసుకుంటుంటే అసలు ఇప్పుడైతే చాలా బాధ బాధ అవుతుంది నాకైతే. ప్రతిరోజు ఈవినింగ్ అసలు ఆ టైం కాగానే అసలు ఇంట్లో ఒక్క మనిషి కూడా ఉండలేకపోయే వాళ్ళము. కంపల్సరీ వెళ్ళి కింద కూర్చొని ముచ్చట్లు ఆడి, ఒకవైపు దోమలు కుడుతున్నా అట్లనే కూర్చొని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళము. అట్లా జరిగిపోయింది. ఇప్పుడైతే అందరు వేరే వేరే ఇండ్లకు వేరే వేరే ప్లేస్లకు మారిపోయిండ్రు. ఉన్నంత వరకు అయితే అట్లా అప్పుడప్పుడు మీట్ అయిదామని చెప్పేసి ఇట్లా చిన్న చిన్న ప్రోగ్రాంలు అయితే పెట్టుకుంటున్నాము. కిట్టి కూడా నడుస్తుంది ప్యారలల్గా. ఈ నిర్మల గారు కిట్టీకి రానని చెప్పి ఇట్లా సపరేట్గా భోజనానికి పిలిచిండ్రు ఈరోజు. ఇంకా అట్లా ముచ్చట్లు చెప్పుకుంటా మేము అన్నీ గుర్తు చేసుకుంటా మాట్లాడుకుంటా కూర్చున్నాము.
మీ వారు బాగున్నారా? రండి, కూర్చోండి.
అరుణ గారు వాళ్ళ అక్క కూడా వచ్చిండ్రు.
బాగున్నారా?
రండి, మీకోసం మీకోసమే మరే.
మీకోసమే వెయిటింగ్. అవునా?
ఇదిగో ఇదిగో టికెట్లు చింపి కూర్చున్నాము. టికెట్లు చింపి కూర్చున్నాం, రండి.
అన్ని పట్టించుకొని వస్తున్నా.
Single number 8 aunty, 8 8.
Single number 8 అంట.
Nirmala aunty.
8 first number.
8 8 పెట్టుకున్నారా?
అట్లా ఆట సంబరంలో పడి లక్ష్మి గారు వస్తుంటే ఎవరు చూడలేదు అటువైపుకి. ఈ మధ్యకాలంలో కలిసిన ప్రతిసారి అట్లా తంబోలా ఆడడం ఒక అలవాటు కింద మారిపోయింది. లక్ష్మి గారు వచ్చిన తర్వాత ఇంకా అందరం భోజనాలు అయితే చేసినాము. అంతా క్యాటరింగ్ నుంచి తెప్పించిండ్రు నిర్మల గారు. చూడండి ఏమేమి వంటలు తెచ్చిండ్రు. పూరి కర్రీ, దొండకాయ కూర, సాంబారు, ఇంకా పనీర్ కర్రీ, మామిడికాయ పప్పు, వెజిటబుల్ బిర్యానీ, అప్పడాలు, పచ్చళ్ళు, ఇంకా అట్లా అన్నీ తినేసినాము. తిని మళ్ళీ కూర్చొని మళ్ళీ ముచ్చట్లు అవుతున్నవి. ఎవరు కలిస్తే ఏం మాట్లాడుకుంటారో తెలియదు కానీ మా గ్రూప్ వాళ్ళు కలిసిండ్రు అయితే మటుకు లోకంలో ఉన్న ప్రతి విషయం చర్చకు వస్తుంది. ఆ సూది దగ్గర నుంచి రాకెట్ వరకు అన్నట్టు. ఇంకా భోజనాలు అయిపోయినాయి కదా, అయిపోయిన తర్వాత ఇంకేమో తెచ్చింది ఏమో.
పాలు పాలు మా అమ్మాయి గిఫ్ట్ అనమాట, అదే కొనుక్కొచ్చింది.
పాన్ తినండి.
Okay, thank you.
Pan తినాలా? తినండి. తినండి కాదు కానీ తమలపాకు
తమలపాకు తినాలి.
తింటాం తాంబూలం.
కాల్షియం కోసం.
Calcium that betel leaf blood thinner.
దొరికినప్పుడన్నా తినాలి. చాలా పెద్ద పెద్ద.
సుష్టుగా భోజనాలు చేసిన తర్వాత ఇట్లా స్వీట్ పాన్ వేసుకుంటే బాగా జీర్ణం అవుతుందని అంటారు కదా. తీసుకున్నా నేను కూడా స్వీట్ తినొద్దు కానీ ఇంకా తినేస్తున్నా చూడండి ఇప్పుడు. అట్లా భోజనాలు చేసిన తర్వాత మళ్ళీ ఒక రౌండ్ తంబోలా ఆడినాము. ఆడిన తర్వాత ఇంకా ఒకరొకరు అయితే వెళ్ళిపోతున్నారు. అందరు వెళ్ళిపోయిన తర్వాత కూడా నేను లక్ష్మి గారు కాసేపు కూర్చున్న తర్వాత ఇంకా లాస్ట్ బ్యాచ్లో మేము కూడా దిగుతున్నాము కిందికి. అట్లా అక్కడి నుంచి వచ్చేసినాము. ఇట్లా జరిగిపోయింది మా గెట్ టుగెదర్.
చూసింది కదండి ఎట్లా ఎంజాయ్ చేసినాము. ఇంకా చాలాసేపు అక్కడ కూర్చొని వచ్చేసినాము. మా ఫ్రెండ్స్ ఇట్లా కలిసినప్పుడు ప్రతిసారి అట్లా ఆటలు అవి అవుతుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.